శ్రీవారి లడ్డూలో కల్తీ నెయ్యి వివాదం మరో ట్విస్ట్ చోటు చేసుకుంది. తిరుపతి ఈస్ట్ పోలీస్ స్టేషన్లో AR డైరీపై కేసు నమోదైంది. టీటీడీ జీఎం మురళీకృష్ణ ఇచ్చిన ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేశారు. AR డైరీ నిబంధనలు పాటించలేదని ఫిర్యాదులో పేర్కొన్నారు. టీటీడీకి AR డైరీ కల్తీ నెయ్యి సరఫరా చేసిందని ఫిర్యాదు తెలిపారు. Breaking News చూస్తున్నాం. శ్రీవారి లడ్డూలో కల్తీ నెయ్యి వివాదం మరో ట్విస్ట్ చోటు చేసుకుంది. తిరుపతి ఈస్ట్ పోలీస్ స్టేషన్లో AR డైరీపై కేసు నమోదైంది. టీటీడీ జీఎం మురళీకృష్ణ ఇచ్చిన ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేశారు. AR డైరీ నిబంధనలు పాటించలేదని ఫిర్యాదులో పేర్కొన్నారు. టీటీడీకి AR డైరీ కల్తీ నెయ్యి సరఫరా చేసిందంటూ ఫిర్యాదులో తెలిపారు. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి మురళి సిద్ధంగా ఉన్నారు. మురళి.
బలరాం, అంటే కల్తీ వ్యవహారంలో ఇది ఒక మలుపుగా భావించాల్సి ఉంటుంది. కొద్దిసేపటి క్రితమే స్వయంగా టీటీడీ ఈ కల్తీ నెయ్యి వ్యవహారంలో ఆరోపణలు ఎదుర్కొంటున్న AR డైరీ ప్రోడక్ట్ పై ఈస్ట్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. స్వయంగా జనరల్ మేనేజర్ ప్రొక్యూర్మెంట్ టీటీడీ ఉద్యోగి, ఆయన ఉన్నత ఉద్యోగి, ఆయనే స్వయంగా అంటే టీటీడీ ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ఫిర్యాదును స్పష్టంగా ఈస్ట్ పోలీసులకు ఇవ్వడం జరిగింది. ఇందులో చాలా స్పష్టంగా పేర్కొన్నారు, AR డైరీ ప్రొడక్ట్స్ అనే సంస్థ టీటీడీని ఎలా మోసం చేసిందనేది ఫిర్యాదులో దాదాపు 9 పేజీల ఫిర్యాదు ఇది. చాలా స్పష్టంగా ఫిర్యాదులో పేర్కొన్నారు. ఈ ప్రొక్యూర్మెంట్ కి సంబంధించి టెండర్ ఎప్పుడు విడుదలైంది, అసలు టెండర్ ప్రకారం నెయ్యి సరఫరా వ్యక్తులు ఎలాంటి నిబంధనలు పాటించాలి, జూన్ లో నాలుగు దఫాలుగా 4 ట్యాంకులుగా వచ్చిన AR ప్రొడక్ట్స్ సంస్థ ఈ తమ నిబంధనలను అట్లాగే ఏదైతే క్లాజెస్ అంతా కూడా వైలేట్ చేసింది. చివరకు తను సరఫరా చేసిన నెయ్యిని శాంపుల్స్ పంపినప్పుడు ఆ శాంపుల్స్ లో అయితే జంతు తాలూకు కొవ్వు అట్లాగే పంది కొవ్వు కూడా బయట సంబంధించిన రిపోర్ట్స్ కూడా మేము ఇందులో సబ్మిట్ చేస్తున్నాం అంటూ కూడా ఈ నేపథ్యంలో ఫుడ్ సేఫ్టీ అండ్ స్టాండర్డ్స్ 2006 చట్టం ప్రకారం నిబంధనలు ఉల్లంఘించిన AR ప్రొడక్ట్ సంస్థపై సెక్షన్ 51, 59 కింద క్రిమినల్ కేసులు నమోదు చేయాలంటే కూడా టీటీడీలో ఆ ఫిర్యాదులు ఉంది. ఇంతేకాకుండా మరో అంశం కూడా ఇందులో టీటీడీ పేర్కొంది. ప్రధానంగా ఎవరైతే కల్తీ నెయ్యి సరఫరా చేశారో ఆ AR డైరీ ప్రొడక్ట్స్ అనే సంస్థ కొంతమంది విద్రోహులతో కుట్రపూరితంగా కుమ్మక్కయ్యి నెయ్యిని కల్తీకి పాల్పడి ఉండవచ్చు అన్న అనుమానాన్ని కూడా ఆ ఫిర్యాదులో టీటీడీ పేర్కొంది. ఇప్పటికే దీనిపైన విభిన్న కోణాల్లో కేసు నమోదు చేసి దర్యాప్తు కొనసాగుతోంది టీటీడీ తరఫున. ఈ నేపథ్యంలో పోలీసు కూడా దీనిపైన కేసు నమోదు చేసి AR ప్రొడక్ట్స్ కల్తీ నెయ్యి వ్యవహారంపై కఠిన చర్యలు తీసుకోవాలని కూడా టీటీడీ అందజేసిన ఫిర్యాదులో పేర్కొనడం జరిగింది. మొత్తంగా ఇది ఒక కీలకమైన మలుపు. అంటే మొత్తం ఈ గత 8-9 ఏ జరిగింది, టెండర్ విడుదల దగ్గర నుంచి మొన్న ఏదైతే ఎన్డీడీబీ రిపోర్ట్ లో బయటపడిన వ్యవహారం వరకు ఈ 3 నెలలు ఏం జరిగింది అన్న విషయాన్ని కూడా చాలా విశదీకరిస్తూ టీటీడీ కంప్లైంట్ లో పేర్కొనడం జరిగింది. కాబట్టి ఉల్లంఘించి భక్తులతో మనోభావాలతో ఆటాడుతున్న ఏ అంశమైనా కఠిన చర్యలు నమోదు చేసి కఠిన చర్యలు తీసుకోవాలని కూడా టీటీడీ ఆ ఫిర్యాదులో పేర్కొంది.
మురళి, అంటే టీటీడీ ఫిర్యాదుతో ఏఆర్ డైరీపై ఎటువంటి విచారణకు సిద్ధమవుతోంది? మరోవైపు AR డైరీ తిరుమలకు ఏ తేదీ వరకు ఈ కల్తీ నెయ్యిని సప్లై చేసింది, దానికి సంబంధించి ఏమైనా వివరాలు సమర్పించారా?
ఇందులో అంటే చాలా స్పష్టంగా పేర్కొన్నారు. తాము గత మార్చిలో టీటీడీ నోటిఫికేషన్ చేసింది, మేలో టెండర్ ఖరారు చేసి జూన్ నెల 4 దఫాలు 4 డిఫరెంట్ డేట్స్ ఉన్నాయి. 6, 15, 21, 22 అని అట్లా 4 డిఫరెంట్ డేట్స్ లో 4 నెయ్యి ట్యాంకర్లు తమకు రావడం జరిగింది. ఈ నేపథ్యంలో భక్తుల నుంచి కొంత లడ్డు నాణ్యత పైన, రుచి పైన, దాని మన్నిక పైన ఫిర్యాదు ఉన్న నేపథ్యంలో అనుమానం వచ్చి, పైగా అంతకుముందు ఈ కేవలం అతి తక్కువ ధరకే కేవలం 320 రూపాయల కిలోకి నెయ్యిని సమకూర్చుకున్న నేపథ్యంలో దీని నాణ్యత పైన అనుమానం రావడంతో ఆ మేరకు తాము ఈ ఫిర్యాదు ఆ శాంపిల్స్ ని నేరుగా ఎన్డీడీబీ ల్యాబ్ కు పంపడం జరిగింది. ఈ నేపథ్యం అక్కడి నుంచి కూడా తమ ఇందులో కల్తీ బయటపడింది. ఇందులో ఏదైతే జంతువుల తాలూకు కొవ్వు అవశేషాలు ఆ నెయ్యిలో గుర్తించారని, నెయ్యిని కల్తీ చేశారని రుజువైన నేపథ్యంలో విభిన్న చర్య తీసుకోవాలని టీటీడీ కోరింది. అంతేకాకుండా ఆ ఎన్డీడీబీ రిపోర్ట్స్ కానీ, టెండర్ కాపీ, ఇలాగ అవసరమైన అన్ని డాక్యుమెంట్స్ కూడా అందులో జత చేరుస్తూ టీటీడీ ఈస్ట్ పోలీసులకు ఫిర్యాదు చేసింది. అంటే అందులో అంతేకాకుండా ఇందులో కీలకమైన టీటీడీ అనుమానిస్తున్న అంశాలు ఇందులో కొన్ని ఉన్నాయి. అంటే కేవలం ఇదేదో దీన్ని కల్తీ వ్యవహారంగా మాత్రమే చూడకుండా ఇది ఉద్దేశపూర్వకంగా ఏఆర్ సంస్థ మరెవరితోనైనా చేతులు కలిపి ఇట్లాంటి ఒక కల్తీకి పాల్పడిందేమో, నేరపూరిత కుట్రకు పాల్పడిందేమో అనుమానాన్ని కూడా టీటీడీ అందులో పేర్కొనడం జరిగింది.
మురళి
బలరాం,
అంటే లడ్డు వివాదానికి సంబంధించి ఒకవైపు ఏపీ ప్రభుత్వం సిట్ సిద్ధం చేస్తోంది. ఇప్పుడు ప్రస్తుతం టీటీడీ కూడా ఆ కేసు నమోదు చేసిన సందర్భాన్ని చూస్తూ ఉన్నాం. ఎంత సీరియస్గా అటు ప్రభుత్వం కావచ్చు, టీటీడీ ఉందని భావించవచ్చు. మరోవైపు భక్తుల నుంచి ఎటువంటి రియాక్షన్స్ వస్తున్నాయి, ఎటువంటి చర్యలు తీసుకోవాలంటూ కూడా వారు డిమాండ్ చేస్తూ ఉన్నారు?
అంటే ప్రభుత్వం కానీ టీటీడీ కానీ ఒక స్టాండర్డ్ ప్రోటోకాల్స్ పాటించాలన్న ఉద్దేశం తెలుస్తుంది. అంటే పకడ్బందీగా అత్యంత వ్యూహాత్మకంగా ఈ కేసును అంతు చూడాలని చెప్పి టీటీడీ భావిస్తోంది. తీగలాగితే డొంకంతా కదిలినట్టుగా వైపు ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్టు ప్రభుత్వం ఏర్పాటు చేసింది. సిట్టు కూడా 2-3 రోజుల్లో sit రంగంలో దిగబోతోంది.
Okay
దానికి ప్యారలల్ గానే ఇవాళ పోలీస్ కేసు నమోదు, పోలీస్ కేసు ఒకరికి అంటే ఫిర్యాదు వచ్చిన క్షణాల్లో ఇప్పటికే పోలీసులు నమోదు చేశారు.
okay
ఇక సిట్టు నమోదయ్యాక ఈ వ్యవహారం మరింత అన్ని విషయాలు పడే అవకాశం ఉంది. బలరాం.
right, thank you Murali.